నమస్కారం, నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీరు చాలా వీడియోస్ చూసుంటారు నా ఇంతకుముందు, ఎన్నో ఛానల్స్కి చేసాము, ఎన్నో సంవత్సరాలు చేస్తున్నాం. చాలామంది పేషెంట్స్కి ఆయుర్వేదంలో ఉన్న గొప్పదనాన్ని తెలియజేస్తూ, వాళ్ళకున్న సమస్యలకి సమాధానం ఇస్తూ, వాళ్ళలో ఉన్న అపోహలు కానివ్వండి, భయాలు కానీ పోగొడుతూ చాలామందికి ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందులోనూ ముఖ్యమైన ఎవరికైతే ఇప్పుడు సమస్య ఏంటంటే సమాజంలో ఎక్కువగా ఉంది సెక్స్కి సంబంధించి, జననాంగాలకి సంబంధించిన సమస్యలు, వాటిని బయటికి చెప్పుకోలేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళడానికి సిగ్గేసి కానీ ఇలా చాలామంది వాటిని సమస్యను ముద్ర పెట్టుకొని బాధలు పడుతున్నారు. ఇవన్నీ పడకూడదనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి చాలా వీడియోస్ చెప్పాను ఇంతకుముందు. సెక్స్ సమస్యలు, ఫెర్టిలిటీ సమస్యలు, పిల్లలు పుట్టకపోవడం, అంగస్తంభన సమస్యలు, ఇట్లాంటివి చాలా చెప్పాను. వీటిలో భాగంగా ఇవాళ మీకు testicles, మగవాళ్ళ యొక్క వృషణాల్లో జరిగే కార్యక్రమాలు ఎందుకు బ్రేక్ అవుతున్నాయి, అవి ప్రొడక్షన్ చేయాల్సిన స్పెర్మ్ అనేది ఎందుకు సరిగ్గా రిలీజ్ కావట్లేదు, వృషణాల్లో పెయిన్ ఎందుకు వస్తుంది, ఇలాంటివన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మీరు ఇప్పుడు ఇక్కడ ఈ వృషణాలు అనేవి ఈ విధంగా ఉంటాయి మనకి మామూలుగా. అయితే ఇక్కడ మీరు ఇక్కడ ఒక చిన్న సమస్య చూడొచ్చు. ఈ సమస్య ఏంటంటే దీన్ని వెరికోసిల్ అంటారు. చాలామందికి పెయిన్ రావడానికి, వాపు రావడానికి ఎర్రగా మారిపోతాయి కింద testicles, ఈ వృషణాలు అవి. దానికి రీజన్ ఏంటంటే చూడండి ఇక్కడ ఈ విధంగా నరాలు అనే ఈ నెర్వ్స్ అనేవి స్ట్రైట్గా కరెక్ట్గా ఉండాల్సినవి వెరికోస్ అంటే వాచినట్టుగా ఒక తాడులాగా, నులక తాడులాగా అట్లా లావు అయిపోవడం, బ్లడ్ సర్క్యులేషన్స్లో బ్లాక్ అయిపోవడం, ఇలాంటి సమస్యల వల్ల ఇట్లా ఇది వెరికోసిల్ అనేది కూడా ఒకటి వస్తుంది. దీనికి కారణాలు రక్త ప్రసరణ సరిగా లేకపోవడం, స్పోర్ట్స్ ఆడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు పెయిన్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సమస్యతో పాటు ఇంకొకటి కూడా ఉంటుంది, ఏంటంటే వాటర్ చేరుతుంది, దీన్ని హైడ్రోసిల్ అంటారు. నీరు చేరి అవంతా కూడా ఒక ఆ గోళీలో ఒక బాల్లో వాటర్ ఉంటే ఎలా ఉంటే ఎలా ఉంటుందో అలా కనిపిస్తూ ఉంటుంది. అది కూడా వాపు వస్తుంది, మంటగా ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి సైజు కూడా పెరుగుతుంది, నీరు ఎక్కువైనప్పుడు సైజు పెరగటం, ఒకటి ఎక్కువ ఉండి ఒకటి తక్కువగా ఉండటం. మామూలుగా అయితే జెనెటికల్గా కొద్ది గొప్ప ఎక్కువ తక్కువలో ఉన్నంత మాత్రం పెద్ద ఇబ్బంది ఎవరికి లేదు. కానీ ఈ హైడ్రోసిల్ సమస్యలు లాంటివి, ఇలాంటి వెరికోసిల్ సమస్యలు లాంటివి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వృషణాల్లో ఒకటి లావుగా వాచిపోయిందంటే దానిలో సమస్య ఉందని అర్థం. కాబట్టి నా రెండు తేడా ఉన్నాయని చెప్పి కంగారు పడిపోయి బాధపడకండి. మాలాంటి వాళ్ళని సంప్రదించండి, డాక్టర్లను సంప్రదించండి. ఆయుర్వేదంలో ఇట్లాంటి వాటికి చాలా గొప్ప పరిష్కారాలు ఉన్నాయి. చాలామందికి మేము చేసాము, ఆ సమస్య తగ్గిపోయి బాగా వాపు ఉన్నవి కూడా తగ్గిపోయి నార్మల్ సైజుకి వచ్చినప్పుడు testicles లో తయారయ్యే స్పెర్మ్ అనేది కూడా బాగా తయారవుతుంది. అందులో సమస్య లేనప్పుడు మాత్రమే స్పెర్మ్ తయారవుతుంది. ఆ స్పెర్మ్ కూడా పిల్లలు పుట్టడానికి కావాల్సిన సిక్స్టీ సీసీ, ఈ సిక్స్టీ సీసీ కౌంట్ వరకు మినిమం ఉంటే అప్పుడు పిల్లలు పుడతారు. ఈ స్పెర్మ్ కౌంట్ అనేది కూడా ఆ స్థాయికి రావాలంటే వృషణాలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా లేనప్పుడు అవి ప్రొడక్షన్ చేయలేవు. స్పెర్మ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఏడు దశల్లో ఫిల్టర్ అయిపోయి వచ్చిన ఆహారము స్పెర్మ్గా తయారవుతుంది. సప్తధాతువులు అంటారు. ఈ విధంగా తయారైన స్పెర్మ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు సరిపోవాలి. క్వాంటిటీ సిక్స్టీ సీసీ ఉండాలి, అలాగే క్వాలిటీ అనేది బాగా ఉండాలి. సెమన్లో వాటికి డెడ్ అయిపోయి కొన్ని ఉంటాయి, ఇన్యాక్టివ్ యాక్టివ్నెస్ తక్కువ ఉండేవి కొన్ని ఉంటాయి, స్లోగా ఈత కొట్టే కొన్ని ఉంటాయి. అంటే ఇవి ఓవరీస్లోకి దగ్గరికి వెళ్ళటానికి స్లోగా వెళుతూ ఉంటాయి, వాళ్ళ బలం సరిపోదు. అలాగే వాళ్ళకి లిక్విడ్, ఆ ఫ్లూయిడ్ ఏదైతే అది ఉందో అవి ఈజీగా లోపలికి ఫ్లో అవ్వడానికి సరిపడా ఉండదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అంగము గట్టిపడటానికి సమస్యలు వస్తాయి, అలాగే పిల్లలు పుట్టడానికి కూడా సమస్యలు వస్తాయి. కాబట్టి అయితే ఇది మగవాళ్ళతో ఈ సమస్యతో పాటు లేడీస్లో కూడా దీన్ని దెబ్బతీసేది కొంత ఉంటుంది. లేడీస్కి బాగా వేడి ఉండటం వల్ల స్పెర్మ్ లోపల పడినప్పుడు అది ఫ్లో వెళ్లకుండా ఉండటానికి కారణం వేడి ఎక్కువగా ఉండటం వల్ల పెనం మీద అట్టేస్తే ఎలా ఎండిపోతుందో ఆ విధంగా స్పెర్మ్ అక్కడే ఎండిపోయి ముందుకు వెళ్ళకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ రాదు చాలామందికి. కాబట్టి లేడీస్ కూడా కొంత కూలింగ్ ఐటమ్స్ తీసుకొని బాడీలో హీట్ తగ్గించుకోవాలి. జెంట్స్ స్పెర్మ్ బాగా పెరగడానికి కావాల్సిన మూలికలు వాడుకోవాలి. అలాగే నొప్పులు తగ్గడానికి కావాల్సినవి ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గాలంటే మంచి మెడిసిన్స్ వాడుకుంటే ఆయుర్వేదంలో చాలా గొప్ప మెడిసిన్స్ ఉన్నాయి, ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. అలాగే హైడ్రోసిల్, అలాగే మేము కొన్ని పట్టీ చెప్తాము, గోచిలాగా లంగోటి పెట్టుకోమని మేము ఒక పట్టీ చెప్తాము. ఒక ఆకు అంటే ఆమదం ఆకు, ఈ ఆమదం ఆకు అనేది ఒక పెద్ద ఆకు తీసుకొని సగం ఆకుని ముద్ద చేయాలి. ముద్ద చేసిన ఆకు పక్కన పెట్టుకొని ఈ రెండో ఉన్న సగం ముక్కలో పైన ఆమదం పూసి దాన్ని కొవ్వొత్తికి దగ్గర వేడి చేయాలి. వేడి చేసి ఈ రెండో ముద్ద చేసి పెట్టిన ముద్దని దీనిలో పెట్టి, అంటే ఈ బా ఆకులో పెట్టేసి వృషణాలకి తగిలేటట్టుగా పెట్టుకొని గోచి బిగించుకోవాలి. ఈ విధంగా బిగించుకునే వాళ్ళకి పదిహేను రోజులు అయ్యేసరికి ఎంతలా వాపు ఉన్నా సరే మొత్తం లాగేస్తుంది. వాపు లాగేసి నార్మల్ స్థాయికి వస్తానికి ముడుచుకుపోతుంది, నార్మల్ అవుతుంది. ఇది చాలామందికి ఈజీగా ఉంటుందని మేము ఎంతోమందికి చెప్తున్నాము. చాలామందికి ఆముదం ఆకు తెలిసే ఉంటుంది, రోడ్ల వెంబడి తెగ పెరుగుతూ ఉంటుంది. దాన్ని తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి. అలాగే గచ్చకాయ ఆకు కూడా ఇదే విధంగా యూజ్ చేయొచ్చు. గచ్చకాయ ఆకు అంటే ఇప్పుడు సిటీలో వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకి డొంకల్లో పెరుగుతూ ఉంటుంది గచ్చ చెట్టు. సో ఇది తీసుకొని దాన్ని కూడా మీరు ఈ విధంగా ఆముదం ఆకు ఎలాగైతే విధానం చెప్పారో అదే విధానంలో చేసుకొని వృషణాలకి పట్టి వేయటం వల్ల వాటిలో ఉన్న వాపులు, ఇన్ స్వెల్లింగ్లకు సంబంధించిన వాపులు కానీ, లేదా ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా దురదలు కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంది. ఆముదం అనేది వాతాన్ని కూడా బాగా తగ్గిస్తుంది. ఈ వృషణాల్లో ఉండే ఈ బ్లాకేజెస్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఏదన్నా ఇబ్బందులు కలిగిన వాళ్ళకి, అంటే వెరికోసిల్ కానీ ఇట్లాంటివి ఉన్న వాళ్ళకి లోపల ఆ నరాలన్నింటినీ కూడా, ఆ నర్వస్ సిస్టమ్ అన్నింటినీ కూడా కరెక్ట్ చేయగలిగే గుణం ఆముదంలో ఉంటుంది. అలాగే లోపలికి కూడా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. లోపల తీసుకునే ఆయుర్వేదంలో కొన్ని ఉన్నాయి, మూలికలతో పౌడర్లు ఉంటాయి, ట్యాబ్లెట్లు ఉంటాయి. అవి కూడా లోపలికి తీసుకోవడం వల్ల లోపల ఉన్న వాపుని కానీ, ఇన్ఫెక్షన్ కానీ, లేదు ఇక్కడ పేరుకుపోయిన లిక్విడ్ ఫ్లూయిడ్స్ ఉంటాయి, ఆ ఫ్లూయిడ్స్లో పేరుకున్న ఇన్ఫెక్షన్స్ని కానీ తగ్గించి ఆ ఫ్లూయిడ్ని ఎండగట్టేవి, ఆ ఫ్లూయిడ్ డ్రై అయిపోయి నార్మల్ అయ్యే విధంగా చేసే మెడిసిన్స్ కూడా ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి. అవి మీరు డాక్టర్ని సంప్రదిస్తే మీకు తెలిసిన డాక్టర్ అయినా పర్లేదు, ఆయుర్వేదం గొప్పగా బయటకు వస్తే చాలు మాకు. లేదు నన్ను నా స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినా కూడా నేను మీకు దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తాను. ఈ వాపులు ఇన్ఫెక్షన్లు తగ్గాలంటే లోపలికి మెడిసిన్ తీసుకుంటూ పైన నేను చెప్పినట్టుగా ఆముదంతో కానీ గచ్చాకుతో కానీ పట్టి వేసుకుంటే వాపులు నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇది తగ్గడం వల్ల ఇవి తగ్గడం వల్ల స్పెర్మ్ బాగా తయారవడానికి కావాల్సిన వాతావరణం ఏర్పడుతుంది.
సార్, ఇప్పుడు అందులో ప్రాబ్లం ఉంది, మాకు వృషణాలలో ప్రాబ్లం ఉంది లేదా వీర్యంలో ప్రాబ్లం ఉంది అని ఎలా గుర్తుపట్టచ్చు? ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా సార్?
వృషణాల ప్రాబ్లం అనేది జనరల్గా స్నానం చేసేటప్పుడు పిల్లలకి చూసుకుంటే వాపు కానీ ఏదన్నా ఉంటే కొంచెం నొప్పి తెలియటం కానీ అలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఒకటి సైజు ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఎందుకు ఉంది సైజు ఎక్కువ తక్కువలు, బాగానే ఉంది కదా ఇంతకుముందు, ఇప్పుడు ఒకటి లావు అయిందంటే దాంట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. అది హైడ్రోసిల్ కావచ్చు, లేకపోతే వెరికోసిల్ కావచ్చు. అవి టెస్ట్ చేస్తే అర్థమవుతుంది. దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే రెండు నార్మల్కి వచ్చేస్తాయి. ఇలా తెలుసుకోవచ్చు. ఈ వృషణాలకు సంబంధించి ఇలాంటి సమస్యలు వస్తున్నప్పటికీ చాలామంది సెక్స్ చేయడానికి కొంత ఆవేశం మీద ప్రయత్నాలు చేస్తారు. కానీ జాగ్రత్త, ఇవి డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి. వృషణాలు అనేవి మనకి ల్యాబ్ లాంటివి, స్పెర్మ్ తయారయ్యే ఒక ల్యాబ్ లాంటివి అనమాట. వాటిని పాడు చేసుకుంటే ఇబ్బందులు పడతారు. ముందు ఆ సమస్య తగ్గించుకోండి. మీకు ఎంత కోరిక కలిగినా ముందు ఆ సమస్య తగ్గించుకోండి. లేదంటే ఆ సమస్య ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది ఆ టైంలో, సెక్స్ టైంలో. కాబట్టి మీరు ఆ సమస్య తగ్గించుకున్నాకే సెక్స్ అనే దానికి ముందుకెళ్ళటం మంచిది. స్పెర్మ్ తయారు కావట్లేదు అనుకునే వాళ్ళకి ఈ సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి ఇవి తగ్గించుకుంటే స్పెర్మ్ అనేది తయారవుతుంది. అలాగే స్పెర్మ్ తయారవడానికి సపరేట్గా మూలికలు ఉంటాయి. ఆ మూలికలు కూడా యూజ్ చేయడం వల్ల స్పెర్మ్ కౌంట్ అనేది బాగా పెరుగుతుంది. మీకు పిల్లలు కలగడానికి అవకాశం కలుగుతుంది.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.